hari hara veeramallu రిజల్ట్ దాదాపు తేలినట్టే. స్టార్ సినిమా మొదటి ఆట పడగానే ఫలితం తేలిపోతుంది. సినిమాకు హిట్ టాక్ ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో నెగిటివ్ టాక్ కూడా దానికి డబుల్ ఇంపాక్ట్ చూపిస్తుంది. పవర్ స్టార్ వీరమల్లు సినిమాకు కాస్త మిక్స్డ్ టాక్ వచ్చింది. సినిమాలో పవన్ కళ్యాణ్ తప్ప మిగతా అన్ని ఆస్పెక్ట్స్లో ఫెయిల్ అయ్యారని తెలుస్తుంది. అయితే ఈ సినిమాను పవన్ కళ్యాణ్ చూసినా సరే ఆయన రిజల్ట్ గెస్ చేయలేకపోయారా అని ఫ్యాన్స్ అంటున్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ స్నేహితుడు trivikram శ్రీనివాస్ కూడా ఈ సినిమాను పట్టించుకోలేదా అనే డౌట్ పడుతున్నారు. కామన్గా అయితే పవర్ స్టార్ ప్రతి ఈవెంట్కి trivikram గెస్ట్గా వస్తారు. కానీ వీరమల్లు సినిమాకి గురూజీ దూరంగా ఉన్నాడు. సినిమా హిట్ అయితే ఏమో కానీ తేడా వస్తే తాను వేలు పెట్టడం వల్లే పోయిందని అంటారని, ఆ నింద తనకెందుకని trivikram వీరమల్లు సినిమాకు దూరంగా ఉన్నారు. వీరమల్లు హైదరాబాద్ ఈవెంట్ trivikram వస్తాడని అనుకున్నా ఆయన రాలేదు. అయితే ఇప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా trivikram వీరమల్లు సినిమా రిజల్ట్ ముందే గెస్ చేశాడు కాబట్టి ఈవెంట్కి రాలేదని అంటున్నారు. ఏది ఏమైనా వీరమల్లు సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే పాయింట్ తప్ప మిగతా విషయాల్లో ఫెయిల్ అయ్యింది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.